భర్త ప్రోత్సాహంతో ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. గెలుపుని చిరునామాగా మార్చుకున్నారు. ఉపాధ్యాయ వృత్తిని వీడి రాజకీయాల్లోకి వచ్చి లక్షలాది మందికి సేవ చేస్తున్నారు. తొలి ఎన్నికల్లోనే భారీ మెజారిటీతో గెలుపొంది ఎమ్మెల్యేగా ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎన్నికల్లో మరోసారి విజయం పొంది ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆమె వైసీపీ నాయకురాలు పాముల పుష్ప శ్రీవాణి. ఆమె రియల్ స్టోరీ రోజు చూద్దాం. పాముల పుష్ప శ్రీవాణి 1986 జూన్ 22న పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలో జన్మించారు. చిన్నతనం నుంచి ఆమె చదువులో చురుగ్గా ఉండేవారు. విద్యాభ్యాసం సొంత గ్రామంలోనే జరిగింది. ఆ తర్వాత 10వ తరగతి వరకు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో చదువుకున్నారు శ్రీవాణి. ఇంటర్ డిగ్రీ జంగారెడ్డిగూడెంలో పూర్తి చేశారు. ఆ తర్వాత విశాఖపట్నంలో బీఈడీ పూర్తి చేశారు ఆమె. ఉపాధ్యాయ వృత్తిపై ఆసక్తి ఉండడంతో పుష్ప శ్రీవాణి బీఈడీ పూర్తి చేసిన వెంటనే టీచర్గా ఉద్యోగంలో చేరారు. ఇలా వందలాది మంది పిల్లలకు చదువు చెబుతూ వారి అభ్యున్నతి కోసం ప్రోత్సహించారు. పుష్పశ్రీవాణి ఉత్తరాంధ్రకు చెందిన శత్రుచర్ల పరీక్షిత్ రాజుని వివాహం చేసుకున్నారు. వారిది రాజకీయ కుటుంబం. పుష్పశ్రీవాణి మామగారు శత్రుచర్ల చంద్రశేఖర్ రాజు 1989 నుంచి 94 వరకు నాగూరు గరుగుబిల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఏపీ ఈసీజీసీ చైర్మన్గా కూడా పనిచేశారు. కొమరాడ జడ్పీటీసీ సభ్యుడిగా కూడా పనిచేశారు ఆయన. 1978లో ఆయన అన్నయ్య శత్రుచర్ల విజయరామరాజు గారితో కలిసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 1989లో నాగూరు నియోజకవర్గం నుంచి తొలిసారి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు ఆయన. 2014, 2019 ఎన్నికల్లో కోడలు పాముల పుష్పశ్రీవాణిని కురుపాం నియోజకవర్గం నుంచి బరిలోకి దించి ఆమె విజయానికి కృషి చేశారు. ఉపాధ్యాయ వృత్తిలో విద్యార్థులకు విద్యాబుద్ధులు చెబుతూ సంతృప్తిగా ఉద్యోగ జీవితాన్ని నడుపుతున్న వేళ తన భర్త శత్రుచర్ల పరీక్షిత్ రాజు ప్రోత్సాహంతో ఉపాధ్యాయ వృత్తిని వీడి రాజకీయాల్లోకి వచ్చారు ఆమె. రాజకీయాల్లో ఉండే తన భర్తతో ఆమె రాజకీయాల గురించి ఆలోచిస్తూ తన ఆలోచనలు చెబుతూ ఉండేవారు. 2014 శాసనసభ ఎన్నికల్లో కురుపాం నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు శ్రీవాణి. ఈ ఎన్నికల్లో 19,000 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఆ స్థాయి మెజారిటీ దక్కించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇలా ఆమె రాజకీయ ప్రయాణం సూపర్ మెజారిటీతో ప్రారంభమవడంతో మళ్లీ వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. మొదటిసారి ఎమ్మెల్యే అయిన పుష్పశ్రీవాణి తన నియోజకవర్గ ప్రజల దగ్గర మంచి మార్కులు తెచ్చుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా తనకు సాధ్యమైనంత అభివృద్ధి చేశారు. 2019లో కూడా జగన్ ఆమెకు టికెట్ ఇచ్చారు. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నరసింహ తట్రాజుపై ఏకంగా 26,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు పుష్పశ్రీవాణి. అదే సమయంలో వైసీపీ మెజారిటీ స్థానాల్లో విజయం సాధించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. తన మంత్రివర్గంలో పుష్పశ్రీవాణికి ఉప ముఖ్యమంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా అవకాశాన్ని కల్పించారు. తన నియోజకవర్గ అభివృద్ధిని, తన మంత్రిత్వ శాఖకు సంబంధించిన అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి పుష్పశ్రీవాణి ముందుకు సాగారు. ఆమె తన పనితీరు విషయంలో టాప్లో ఉంటారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆమె భర్త పరీక్షిత్ రాజు గురించి చూస్తే 2012, 2017 మధ్యకాలంలో చినమేరంగి గ్రామ సర్పంచ్గా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. తర్వాత పార్టీ అరకు పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షుడిగా కీలక పాత్ర పోషించారు. పార్వతీపురం మన్యం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక వారి ఆస్తి సుమారు 2 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా కూటమిగా ముందుకు వస్తున్న ఈ ఎన్నికల్లో వైసీపీ తరపున మరోసారి పుష్పశ్రీవాణికి జగన్ టికెట్ కేటాయించారు. కురుపాంలో మూడోసారి వైసీపీ జెండా ఎగరవడం ఖాయమంటూ ఆమె ప్రచారం కూడా చేస్తున్నారు. ఇక టీడీపీ తరపున జగదీశ్వరికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. మరి కురుపాంలో ఈసారి వీరిద్దరిలో గెలుపు ఎవరికి వస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.